హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు జననం. కశ్యప మహర్షి భార్యదితికి ఇద్దరు పుత్రులు పుట్టారు, హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు. వీళ్లు అసుర వంశానికి చెందినవారు, కాని చాలా పరాక్రమశాలులు. వీళ్లకు బ్రహ్మదేవుడి నుంచి వరప్రసాదం లభించింది కాబట్టి ఎవ్వరూ వీరిని సులభంగా జయించలేకపోయారు. హిరణ్యాక్షుని వధ. హిరణ్యాక్షుడు సముద్రాలను ముంచి భూమిని పాతాళంలో దాచేశాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి వరాహావతారం, పంది రూపం తీసుకుని భూమిని రక్షించి హిరణ్యాక్షుని సంహరించాడు. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు. అన్న చనిపోయిన తరువాత హిరణ్యకశిపుడు కోపంతో విష్ణువు మీద ద్వేషం పెంచుకున్నాడు. తాను అమరుడవ్వాలని కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడిని సంతోషపరిచాడు. వరం ఇలా అడిగాడు: దైవం చేతకాదు, మానవుడు చేతకాదు, జంతువు చేతకాదు, లోపల కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు, నేలపై కాదు, ఆకాశంలో కాదు, ఇలా చావకూడదని కోరాడు. బ్రహ్మదేవుడు అంగీకరించడంతో హిరణ్యకశిపుడు అహంకారంతో భూమ్మీద దేవతలందరినీ వణికించాడు. ప్రహ్లాదుని భక్తి. హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే కుమారుడు పుట్టాడు. చిన్న వయసులోనే ప్రహ్లాదుడు విష్ణుభక్తుడు అయ్యాడు. తండ్రి చెప్పినా బెదిరించినా అతను ఓం నమో నారాయణాయ అని జపించేవాడు. హిరణ్యకశిపుడు చాలాసార్లు ప్రహ్లాదుని చంపించడానికి ప్రయత్నించాడు. పాము, అగ్ని, గజం, పర్వతం వంటివి ఉపయోగించాడు. కాని విష్ణువుని కృపతో ఏది జరగలేదు. నరసింహస్వామి అవతారం. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడిగాడు, నీ విష్ణువు ఎక్కడు ఉన్నాడు? ప్రహ్లాదుడు, అతను ఎక్కడైనా ఉన్నాడు అన్నాడు. హిరణ్యకశిపుడు కోపంతో స్తంభాన్ని చూపి, ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాడు. వెంటనే ఆ స్తంభం చీలి నరసింహస్వామి అవతరించాడు. సింహంలాంటి ముఖం, మానవ శరీరం. ఆయన మానవుడు కాదు, జంతువు కాదు. సాయంకాలం సమయంలో, పగలు కాదు, రాత్రి కాదు, ఇంటి ముంగిట్లో, లోపల కాదు, బయట కాదు, హిరణ్యకశిపుణ్ణి మోకాళ్లపై కూర్చోబెట్టుకుని భూమిమీద కాదు, ఆకాశంలో కాదు, తన గోళాలతో ఛేదించి చంపేశాడు. ముగింపు. ఇలా నరసింహస్వామి ప్రహ్లాదుని రక్షించి ధర్మాన్ని నిలబెట్టాడు. ప్రహ్లాదుడు విశ్వాసానికి, భక్తికి ప్రతీకగా నిలిచాడు. ఇది హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, నరసింహస్వామి పూర్తి కథ.